నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కు స్వాగతం. హన్మకొండ జిల్లా కీళ్ల మార్పిడికి రోబోటిక్ అత్యధిక పరికరాలతో మరింత సులువుగా మారింది అని సోమాజిగూడ యశోద హాస్పిటల్ డాక్టర్ సునీల్ దాచేపల్లి ఈరోజు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన అన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సునీల్ మాట్లాడుతూ తాను గాంధీ మెడికల్ కాలేజీలో అభ్యసించి తర్వాత పది సంవత్సరాలు లండన్లో అత్యధిక పద్ధతుల ద్వారా ట్రైనింగ్ పొందడం జరిగిందని, ఆ తర్వాత భారతదేశానికి తిరిగి వచ్చి లండన్లో అభ్యసించిన అత్యాధునిక పద్ధతుల ద్వారా ఇక్కడ కీళ్లతో ఇబ్బంది పడుతున్న చాలా మందిని చూసి ఈ రోబోటిక్ జాయింట్ రీప్లేస్మెంట్ పద్ధతిని ఇప్పటి వరకు సుమారు పదిహేను వేల మంది వరకు ఆపరేషన్ ద్వారా రిప్లై చేయడం జరిగిందని, ఈ రోబోటిక్ పద్ధతి ద్వారా రోబోటిక్ సర్జరీ చేయడం జరిగిందని, భారతదేశంలో తన సేవలను గుర్తించి వైంటింగ్ హాస్పిటల్ వారు ఆరు నెలల కిందట స్వర్ణ పథకం అందించడం జరిగిందని ఆయన అన్నారు. రోబోటిక్ పద్ధతి ద్వారా సర్జరీ చేయించుకున్న వారు కేవలం ముప్పై నుండి తొంభై రోజుల మధ్య వారి వారి పనులను చేసుకోవచ్చని అన్నారు. ఈ జాయింట్ రీప్లేస్మెంట్ కాల వ్యవధి ముప్పై సంవత్సరాలు ఉంటుందని అన్నారు. మధ్యతరగతి కుటుంబాలకు కూడా ఈ చికిత్స అందుబాటులో ఉంటుందని ఆయన అన్నారు.
చేసి బాత్రూమ్కి వెళ్ళి రావాలి, మనం గ్రహించాలి. ఇప్పుడు ఈ ఆపరేషన్లో ఇప్పుడు మన భయాలకు అనుగుణంగా నొప్పులు తగ్గాలి. ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు యశోదలో ఏంటంటే కొద్దిగా పెద్ద హాస్పిటల్ అన్ని రకాలు ఉంటాయి కాబట్టి పెయిన్ టీమ్ అని ఉంటుంది. సో ఆ పెయిన్ టీమ్ తోటి నొప్పులు చాలా తగ్గిస్తాం. దాని తర్వాత వేసే పరికరం లోపల వేసేది ఏంటంటే ఎక్కువ రోజులు మన్నికొచ్చేది వేసుకోవాలి. ఇప్పుడు నా దగ్గరికి వస్తారు, బేరాలు ఆడతారు, సార్ ఇంకేం తగ్గదా ఇంకేం తగ్గదా. నేను అంటాను సార్ మీరు కట్టుకుని
మంచిగా నేను నడవలేని పరిస్థితి కదా, దానికి బెడ్‌కే అంకితం అయితా అనుకున్నా. ఇక ఆ పరిస్థితిలో నేను ఆ దగ్గరికి వెళ్ళిన, ఏం కాదమ్మా పర్వాలేదు చేయించుకోమని ఓకే. చాలా బాగుంది నాకు. చేసినాక కూడా అవస్థ లేదు. అంటే అందరు ఏమన్నారు అంటే ఆపరేషన్ అయిన తర్వాత నువ్వు ముందున్న వాళ్ళని కొట్టే అంత పెయిన్ వస్తుంది నీకు అన్నీ చెప్పారు. ఆ భయానికి కూడా నేను పది సంవత్సరాలు చేయించుకోకుండా ఆగిన. పది సంవత్సరాలు ఆగిన తర్వాత ఇక లేవలేకపోయినా అన్నట్టు. ఇక నా పరిస్థితి ఇక అయిపోయింది, బెడ్‌కి అంకితం అన్న టైంలో చేయించుకున్నా. ఫస్ట్ టైం నాకే ఈ రోబో ఆపరేషన్. చాలా బాగా అనిపించింది, మంచిగా ఉన్నది, ఏ అవస్థ లేదు. అయినా కొంచెం ఉంటుంది పెయిను, కానీ అందరు చెప్పిన దానంతనైతే లేదు. అట్లా భయపడవలసిన పని లేదు, మంచిగా ఉంది. నా కాళ్ళు కూడా వాపులు కూడా లేవు. నాకు కాళ్ళు ఇప్పుడు హైట్ కూడా పెరిగాను నేను. నా హైట్ ఇట్లా కుంగిపోయినా అన్నమాట నేను అప్పుడు పోయినప్పుడు డాక్టర్ దగ్గర కుంగిపోతే హైట్ కూడా పెరిగేసిన. ఇప్పుడు నాది నేను నా పనులు నేను సొంతగా మంచిగా చేసుకుంటాను. నడవడం కూడా చాలా ఈజీ అయిపోయింది, బాగుంది. భయపడ ఫిజియోథెరపీతో కూడా ఏం ప్రాబ్లం లేదు.
ఫిజియోథెరపీ ఫిజియోథెరపీ ఎట్లా,
బాగా దా అంటే మనము మామూలుగా చేసిన దానికి ఎక్కువ పెయిన్ ఉంటుందట, కానీ దీనికి లేదు. మరి మామూలుగానే అయింది.
బెడ్ రెస్ట్ ఎన్ని రోజులు తీసుకున్నారు,
బెడ్ రెస్ట్ ఎక్కువ రోజు వన్ మంత్ అంతే. వన్ మంత్ అంటే నా పదిహేను రోజులకు నడిచాను ఇటు అటు, మంచిగా వాటర్ పట్టుకొని అన్ని పనులు చేసుకోవచ్చు చేసుకో బాగానే.
ఎంత ఖర్చు అయింది మేడం? ఎంత ఖర్చు అయింది? ఖర్చు.
ఎంత ఖర్చు అయింది?
డాక్టర్ మా అబ్బాయికి చేసిన చెప్పలేదు.
వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి ఎస్. నేను ఆ ప్యాకేజెస్ చెప్తాను మీకు, చెప్తాను.
మీరు చే- మీరు చేసి చెప్పండి అండి.
మీకు ఎంత ఏజ్ ఉంటుంది?
నా సెవెంటీ.
ఇప్పుడు కోత విషయంలో జనరల్లీ ఇప్పుడు రోబోటిక్ ద్వారా చేశారు కదా, ఇక్కడ హోల్ ద్వారా
మీ ఏజ్.
రెండు కాళ్ళు రెండు చేయించుకున్నానండి.
చేయడమేనా లేదా కోత బాగానే మామూలుగా ప్రొసీజర్
చాలా బాగుంది ఆపరేషన్ మాత్రం, అనుమాన పడేదే లేదు.
మన ఎక్కడ
ఇక అసలు ఎందుకంటే నాకు అప్పుడు వాళ్ళు చెప్పిన దానికి నేను భయపడి పది సంవత్సరాలు ఆగిన ఆపరేషన్ చేయించుకోవద్దు అని. డాక్టర్ గారు మాత్రమే పునర్జన్మ రోబోటిక్ ఆపరేషన్. ఎందుకు చేయించుకుంటా అంటే మా బాబు ఉండి సక్సెస్ అయితే లేవు, వద్దు వద్దు అని అందరు ఇక చెప్.
పెద్దవాళ్ళు.
మీరే పెట్టేసి మీరే
ఏం కాదు, గుర్తుదా?
ఓకేనండి. నేను హన్మకొండలో మాకు ఇక్కడ కలిసి ఇంటి దగ్గర తొందరగా వచ్చాం. పది నిమిషాల్లో ప్రోగ్రాం చూడటానికి సారు కలిసి సంవత్సరం ముందు ఇది మాకు ఫిబ్రవరి ఆరో తారీఖు నాడు నాకు ఆపరేషన్ జరిగింది. జనవరి పద్నాలుగో తారీఖు నాడు వచ్చి ఒక రెండేళ్ళ ముందు ఇంజక్షన్ తీసుకున్నాను ఒకసారి దగ్గర మా దేశంలో. రెండేళ్ళు పనిచేస్తామా అని చెప్పారు. రెండేళ్ళ తర్వాత మళ్ళీ నొప్పి వచ్చింది.
ఇది
రెండే రెండేళ్ళ
చెప్పమ్మా, చెప్పు, ఏం కాదు.
పర్లేదు, వద్దు వద్దు, రీసౌండ్.
నేను పట్టుకుంటాను, మీరు అది పట్టుకుని మాట్లాడు.
రెండేళ్ళ తర్వాత మళ్ళీ నొప్పి వచ్చింది.
ఏం కాదు, ఏం కాదు, చెప్పమ్మా.
వస్తే వస్తే మరి మళ్ళీ పోయినాం. పోతే పని చేయదు, ఇక ఏదన్నా చేయించుకుంటే బాగుంటుంది అంటే ఇక అశ్రద్ధ చేసినాం. చేస్తే ఇక ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ పూర్తి డౌన్ అయిపోయింది. నడుస్తా నడుస్తానగానే కూడా కూడా ఇక లేవలేకపోయింది అసలు. వారం రోజులు చూసి ఇక ఇవన్నీ తెలుసుకున్నాము ఈ సార్ తరఫున తెలుసుకొని అక్కడికి పోతే ఇక మాకు నయమైంది. ఖర్చు కూడా మన ఇక ఖర్చు అంటే ఖర్చు లేకుండా ఉంటుందా, మనం చేసిందే ఖర్చు కోసం చేసుకోవాలి. మంచిగా చేశారు. నాకైతే సూపర్. ఐదు రోజులు ఉంచుకొని మళ్ళీ పంపించారు. మూడు గంటలకైతే నడిపించారు. నడిపిస్తే కొంచెం కష్టంగా నడిచాం కానీ తర్వాత ఇక బాగానే ఒక ఆరు నెలల వరకు నేను ఏం పని చేసుకోలేదు. అంటే మిగతా అన్ని పనులు చేసుకున్నా కానీ వంట తక్కువ. తర్వాత ఇక నేనే చేసుకుంటున్నా ఇప్పటి వరకు అయితే. చేసుకుని ఇంట్లో వర్క్ చేసుకుంటా, క్యాజువల్ కూడా చేస్తా సహజంగా ఇక చేసుకొని ఇప్పటివరకు అయితే మా సారు నేను ఇద్దరే ఉంటాం. మేము మా పిల్లలు దూరంగా ఉన్నారు కానీ ఇక్కడ ఇక్కడనే లోకల్లో ఉన్నారు కానీ వచ్చిపోతూ ఉంటాం. వాళ్ళు కూడా చూస్తున్నారు మాకు. చూసుకొని ఇప్పటివరకు అయితే బాగుంది. ఇది మాత్రం సక్సెస్ అయితే తప్పకుండా నమ్మకం పెట్టుకోవాలి అసలు. ఇప్పుడు దీన్ని నమ్ముకున్న వాళ్ళు ఎవరు చెడిపోరు. అది పైసలు పోయినాయి అని అనుకోవద్దు, వచ్చిన మన ప్రాణం ఆగింది అని అనుకోవాలి అంతే. అదొక్కటి మాత్రం నమ్మాలి. ఎవరు నమ్మని చెప్పొద్దు, వాళ్ళకి తెలిసి వస్తుంది. ఇప్పుడు మాత్రం కరెక్ట్ నడుస్తున్నాం. మెట్లు కూడా మేము పైన ఉంటాం. ఇంకా అసలు మాకేం లిఫ్ట్ లేదు, ఏది లేదు. నడుస్తూ ఉంటా, నా పని నేను చేసుకుంటా, ఇక పిల్లలకు కూడా చేస్తా అవసరం వస్తే.
ఆపరేషన్ అయిన తర్వాత నొప్పులకు భయపడతారు కదా.
నొప్పులు ఒక మూడు గంటల తర్వాత నడిపించారు. ఒంటి ఏడు గంటలకు తీసుకుపోయి ఒంటి గంటకు మళ్ళీ బెడ్లో తీసుకొచ్చారు. అక్కడ ఉంచి మళ్ళీ మూడు గంటలకు నడిపించి మళ్ళీ రూమ్కి తీసుకొచ్చేసారు. కదా మూడు రోజులు నాలుగో నాడు పంపించేసారు. అక్కడ కూడా మెట్లు ఎక్కించింది, ఒక ఐదు మెట్లు ఎక్కించి దిగించి మాకు పంపించేసారు. ఇక అప్పటి నుంచి ఒక వారం రోజులు మాత్రం నడవలేదు. అంటే వేరే దగ్గర చేసిండు కానీ మెట్లు ఎక్కలేదు. వారం తర్వాత ఆయన కూడా మెట్లు ఎక్కించాడు ఇంటి దగ్గర.
ఇప్పటి నుంచి ఇక్కడనే సార్ మంచోడు, ఆయన అతను కూడా చేశాడు బాగా. ఇప్పటివరకు అయితే బాగానే జరుగుతుంది. సంవత్సరం వెళ్ళింది మొన్న ఆరో తారీఖు, ఫిబ్రవరి ఆరో తారీఖు సంవత్సరం అయిపోయింది.
నమస్తే నమస్తే
నా పని నేను చేసుకుంటున్నాను.
నెంబర్లు తీసుకోమని,
ఇప్పటివరకు అయితే హన్మకొండలో వస్తామని చెప్తారు,
అన్న వెంకటన్న,
మోదీ నెంబర్లు తీసుకోమని.
వద్దాం రెడీగా ఉన్నాం. కానీ అప్పుడు ప్రోగ్రామ్ చేంజ్ అయింది.
అయిపోలే సాల్తీ కదా.
ఇప్పుడు మాకు అవకాశం వచ్చింది కాబట్టి మేము
వాళ్ళని సాటిస్ఫై చేయాలి కదా.
వాళ్ళిద్దరు
దగ్గర ఉన్నాం కాబట్టి తొందరగా వచ్చింది.
చేతులు గుంజుతున్నాయి నాకు.
సాల్తీ.
ముందున్నారు.
మీ అమ్మాయికి మీ ఎమ్మెల్యే.